బెజవాడ దుర్గగుడిపై నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న వ్యవహారాలపై విజిలెన్స్ ఫోకస్ పెట్టింది. ఆలయంలో నిబంధనలు పాటించడం లేదని వరుస ఫిర్యాదులు అందుతూ ఉండటంతో విచారణకు అధికారులు సిద్ధమయ్యారు. దీంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
ఇంద్రకీలాద్రి దుర్గమ్మ సన్నిధిలో అక్రమాల మీద విజిలెన్స్ మరోసారి ఫోకస్ పెట్టింది. ఇక్కడికొచ్చే భక్తులతో పాటు ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలంగా ఇక్కడ తిష్టవేసిన కొందరు అధికారులు దందాలు సాగిస్తూ పాతుకుపోయారు. వీరిపై ఫిర్యాదులు అందడంతో విజిలెన్స్ రంగంలోకి దిగబోతోంది. దుర్గగుడిలో స్టోర్స్, లడ్డూ కౌంటర్, అన్నప్రసాదం, పారిశుద్ధ్యం, సెక్యూరిటీ, ఇంజనీరింగ్ విభాగాలు ఉన్నాయి. ఇక్కడ అక్రమాల్లో ఉద్యోగుల పాత్రపై గతంలో విజిలెన్స్ ఏసీబీకి ఫిర్యాదులు అందాయి. దీంతో విచారణ చేపట్టి ఈవో సహా 15 మందిపై బదిలీ వేటు వేశారు. అయితే కొందరు ఉద్యోగులు తిరిగి మళ్లీ ఇక్కడికొచ్చి చేరినట్లు విజిలెన్స్ గుర్తించింది. కొండపై కొందరు ఉద్యోగులు అక్రమాలకు పాల్పడడానికి ప్రధాన కారణం వారందరూ ఆయా విభాగాల్లో కదలకుండా ఉండడమే అని గతంలో విజిలెన్స్ తేల్చింది. ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. దీంతో ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి ఆలయాల్లో ఏఈఓ, సూపరింటెండెంట్, సీనియర్ అసిస్టెంట్లను మార్చాలని జీవో ఇచ్చింది. ఇది కొన్నాళ్లు అమలు చేసినా కొన్ని విభాగాలకు మాత్రమే పరిమితం చేశారని ఫిర్యాదులందాయి. అంతర్గత బదిలీలు చేస్తుంటే ఆయా ఉద్యోగులు రాజకీయ పలుకుబడితో వాటిని ఆపించే ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల దసరా ఉత్సవాల సమయంలో కూడా దుర్గగుడిలో నాసిరకం సరుకులు సరఫరా చేయడం కలకలం రేపింది. ఫుడ్ సేఫ్టీ అధికారులు జరిపిన ఆకస్మిక తనిఖీల్లో FSSCI నిబంధనలకు ఏమాత్రం సరిపోని సరుకులు సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. స్టోర్స్ విభాగం ఉద్యోగిని బదిలీ చేశారు. తాజాగా మరోసారి విజిలెన్స్ రంగంలోకి దిగుతూ ఉండడంతో ఏం జరగబోతోందన్నది హాట్ టాపిక్గా మారింది.